Welcome to Democracy Media. వ్యాధి గుట్టు రట్టు కాకూడదని తమ్ముడి ప్రాణం తీసిన అక్క. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా హెలర్కే తాలూకాలోని దుమ్మి గ్రామంలో జరిగిన ఈ దారుణ ఘటనలో నిషా అనే మహిళ తన భర్త మంజునాథ్ సహాయంతో తన ఇరవై మూడేళ్ల తమ్ముడి మల్లికార్జున్ని హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. అసలు ఏం జరిగింది అంటే, మల్లికార్జునకు హెచ్ఐవి పాజిటివ్ ఉన్నట్లు తెలిసిన తర్వాత కుటుంబ పరువు దిగజారుతుందనే భయంతో ఈ హత్య జరిగినట్లు వార్తలు తెలిసాయి. జూలై ఇరవై మూడున మల్లికార్జున రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరాడు. చికిత్స సమయంలో రక్త పరీక్షలలో అతనికి హెచ్ఐవి ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ఈ విషయం తెలిసిన నిషా, మంజునాథులు అతని బెంగళూరుకి చికిత్స కోసం తీసుకెళ్లినట్టు చెప్పి దారిలో గొంతుకు టవల్ బిగించి హత్య చేశారు. మల్లికార్జున్ తండ్రి నాగరాజప్ప రా ఫిర్యాదు మేరకు హెరల్కే పోలీసులకు నిషాను అరెస్టు చేశారు. కానీ మంజునాథ్ మాత్రం పరారీలో ఉన్నాడు. పోలీసులు కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.